మీ పిల్లలకు ఫ్రీక్వెంట్గా జ్వరం వస్తూ ఉంటుందా? బలహీనంగా, అలసటగా కనిపించడం, స్కిన్ పాలిపోయినట్లు అవ్వడం, concentration problem and frequent infections, ఈ సిమ్టమ్స్ అన్నీ మీ పిల్లల్లో బ్లడ్ తక్కువ ఉండడం వల్ల కావచ్చు. ఇలా బ్లడ్ తక్కువగా ఉండడానికి ఐరన్ డెఫిషియన్సీ మెయిన్ ప్రాబ్లం. పిల్లల ఎదుగుదలకు చాలా క్రూషియల్ అయిన ఐరన్ను పెంచుకోవడానికి 8 సింపుల్ ఫుడ్స్ను ఇప్పుడు నేను చెప్తాను. వీడియోను సేవ్ చేసుకోండి. నెంబర్ 1, రాగి జావా ఆర్ రాగి లడ్డు. నెంబర్ 2, బెల్లంతో చేసిన నువ్వుల లడ్డు. నెంబర్ 3, ఆకుకూరలు, అందులో ముఖ్యంగా పాలకూర, గోంగూర, తోటకూర. నెంబర్ 4, ఖర్జూరం అండ్ బెల్లం. నెంబర్ 5, పప్పులు, అందులో మినుములు, శనగలు, దాల్స్. నెంబర్ 6, బీట్రూట్ అండ్ దానిమ్మ. నెంబర్ 7, ఎగ్స్ అండ్ నాన్ వెజ్లో fish and chicken. Number 8, dry fruits, ఇందులో బాదం, కిస్మిస్, కాజు ఎక్కువగా తినాలి. ఈ ఐరన్ రిచ్ ఫుడ్స్తో పాటు vitamin C foods like tomato, lemon, amla ఇవ్వండి. ఇవి బాడీలో ఐరన్ అబ్జార్ప్షన్ను బూస్ట్ చేస్తాయి. ఈ ఫుడ్స్ రెగ్యులర్గా ఇచ్చిన సిమ్టమ్స్ 2 వారాల తర్వాత కూడా కనిపిస్తే చైల్డ్ను పీడియాట్రిషియన్కు ఒకసారి చూపించాలని మర్చిపోకండి. పిల్లల ఆరోగ్యం మన ప్రియారిటీగా తీసుకోవాలి. ఈ రీల్ చిన్నపిల్లలు ఉన్న పేరెంట్స్తో ఖచ్చితంగా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.